అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీలో ఏమాత్రము పప్పు ఉడికించే పని లేకుండా, అలాగే ఆ పప్పుని రుబ్బే పని లేకుండా నేను చూపించబోయే రెసిపీ కొబ్బరి పోలీలు అనమాట. ఈ కొబ్బరి పోలీలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనలో చాలామంది కొబ్బరి పోలీలు తినేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈజీగా ఇలా చేసుకోవచ్చు. హెల్తీగా కావాలనుకుంటే మైదా బదులు గోధుమ పిండి కూడా వాడచ్చు అనమాట. ఈ పోలీల్ని కొంతమంది భక్ష్యాలు కూడా అంటారు. మా ప్రాంతంలో అయితే అందరం పోలీలనే అంటామన్నమాట. ఈ కొబ్బరి పోలీలు చేయడము చాలా తేలిక, అలాగే రుచి కూడా చాలా అమోఘంగా ఉంటుంది. మామూలుగా అయితే శనగపప్పుతో పోలీలు చేస్తారు కదా, ఆ శనగపప్పు పోలీలు తింటే గ్యాస్ ప్రాబ్లం అంటూ కడుపు ఉబ్బరంగా ఉందంటూ చాలామంది చెప్తారు. కానీ ఈ బెల్లం వేసిన కొబ్బరి పోలీలు కానీ తింటే అలా ఏమీ ఉండదన్నమాట. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే వెడల్పాటి గిన్నె కానీ బేషన్ కానీ తీసుకోండి. అందులో ఒక రెండు కప్పుల మైదా దాకా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్టు, ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రెండు నుంచి మూడు స్పూన్ల దాకా మామూలు నూనె వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులో మధ్య మధ్యలో నీళ్లు పోస్తూ పిండిని బాగా మెత్తగా కలపాలి. మనము ఎంత మెత్తగా కలిపితే పోలీలు అంత బాగా ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఈ కొబ్బరి పోలీలు ఎన్ని తిన్నా కడుపు నిండవు. తినే కొద్దికి ఇంకా తినాలా అని అనిపిస్తుంది. పిండి ముద్దలాగా కలిపాక ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి ముద్దలాగా అయ్యాక చివరిలో నేను కలిపే విధానం చూడండి. వేళ్లతోని బాగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా చేయాలన్నమాట. ఇలా చేశాక ఇప్పుడు దీనిపైన ఆయిల్ కాస్త పోసేసి దానిపైన బాగా స్ప్రెడ్ చేసేసి ఆ పాత్ర పైన మూత పెట్టి అరగంట పాటు అలానే ఉంచేయాలి. అలా ఉంచడం వల్ల పిండి సాఫ్ట్గా ఉంటుందన్నమాట. మూత పెట్టి ఉంచాక ఇప్పుడు పోలీలకి కావలసిన పూర్ణము రెడీ చేసుకుందాము. ఈ పూర్ణానికైతే ముందుగా కావాల్సింది పచ్చి కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరిని క్లీన్గా కడిగేసి సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో మెత్తగా వేసుకోవాలి. మెత్తగా వేసుకునేటప్పుడు వాటరు ఏమాత్రము పోయకూడదనమాట. ఈ విధంగా మెత్తగా వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న నాన్ స్టిక్ పెట్టుకుందాము. తర్వాత నాన్ స్టిక్లో ఇప్పుడు కాస్త వాటర్ పోసుకోవాలి. నేనైతే రెండు కప్పుల కొబ్బరి తురుము తీసుకున్నానమాట. రెండు కప్పుల కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లము పొడి చేసి ఈ నీటిలో వేసుకున్నానమాట. ఈ నీటిలో బెల్లం అంతా పూర్తిగా కరగనివ్వాలి. కరిగే బెల్లంలో రాళ్ళు కానీ ఉందని అనిపిస్తే మీరు ఒకసారి ఫిల్టర్ చేసుకోవచ్చు. తర్వాత ఈ బెల్లం పూర్తిగా కరిగే లోపల నేనైతే ఒక గుప్పెడు దాకా ఏంచిన శనగపప్పు తీసుకున్నానమాట. అదే పుట్నాల పప్పు అంటారు కదా కొంతమంది, ఆ పప్పును తీసుకొని మెత్తగా మిక్సీకి వేసి పక్కకు పెట్టుకున్నాను. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయిందండి. బెల్లం పూర్తిగా కరిగాక ఒక రెండు నిమిషాలు అలాగే మరగనిచ్చి ఇందాక మనము కొబ్బరి తురుము మిక్సీ వేసుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుముని ఈ బెల్లం నీటిలో వేసి బాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు పచ్చి కొబ్బరిలో పాలు ఉండడం వల్ల కాస్త పలుచగా కనిపిస్తుంది. కంగారు పడాల్సిన పని ఏమీ లేదు. ఎందుకంటే ఇందాక మనము పుట్నాల పప్పుని మిక్సీకి వేసి మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ పుట్నాల పప్పు పొడిని ఒక రెండు నుంచి మూడు స్పూన్లు దాకా వేసి కలిపితే మీకు ఈజీగా అవి దగ్గర పడతాయి. దీనితో పాటుగా ఏలకులు కూడా ఒక నాలుగు నుంచి ఐదు దాకా ఇందులో వేసుకొని కలపాలి. ఈ పుట్నాల పప్పు పొడి వేశాక కూడా కానీ కాస్త పలుచగా ఉందని అనిపిస్తే మళ్ళీ ఒక రెండు స్పూన్ల దాకా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను కూడా ఇప్పుడు చూడండి రెండోసారి పుట్నాల పప్పు పొడిని మూడు స్పూన్ల దాకా వేశాను. ఇవన్నీ బాగా దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు చాలా దగ్గరికి అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు చల్లారనిద్దాము. తర్వాత ఇందాక కలుపుకున్న మైదాపిండి మిశ్రమాన్ని ఒకసారి చూద్దాము. ఇంకోసారి మళ్ళీ ఆ మిశ్రమాన్ని మెత్తగా కలుపుకోవాలి. ఒకసారి కానీ మనం ఇలా సాగదీసినట్లు సాగదీస్తే అలా పైకి రావాలన్నమాట. అప్పుడు పిండి మెత్తగా ఉందని. ఇంకొక చిట్కా వచ్చి మనం పిడికిల్లో పెట్టి బొటన వేలు నుంచి చూపుడు వేలు మధ్యలో ఇలా ప్రెస్ చేస్తే అది బుడగలాగా ముందుకు వస్తుంది. అలా ఉంటే గన పోలీలు పెట్టి పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఇప్పుడు మనకు కావలసిన సైజులో మైదా పిండిని ఉంటలుగా చేసుకోవాలి. దానితో పాటు ఇందాక కొబ్బరి తురుము చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి తురుము మిశ్రమాన్ని కూడా మనకు కావలసిన సైజులో ఉంటలు చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక పాలిథిన్ కవర్ పైన ఆయిల్ రాసి ఆయిల్ పైన ఇందాక మైదా పిండి ఉంటలు చేసుకున్నాం కదా, అది చేత్తోనే పూరీ సైజ్ అంతా వెడల్పు చేసేసి ఇప్పుడు అందులో పూర్ణాన్ని పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేశాక కాస్త ఎక్స్ట్రా పిండి ఉన్నట్లు అనిపిస్తే ఆ మైదా పిండిని కాస్త పక్కకు తీసిపెట్టేయాలి. తీసిపెట్టాక మిగిలిన వాటిని ఉంటలాగా చేసుకొని చేతికి ఆయిల్ కానీ లేకుంటే నెయ్యి కానీ రాసుకుని పూరీలాగా మనము ఒత్తుకోవాలన్నమాట. ఇది ఒత్తుకునేటప్పుడు ఎంత వెడల్పైనా వస్తుంది, ఎందుకంటే మైదాపిండి వేసాం కదా, బాగా సాగుతుందనమాట. ఈ మైదా పిండిలో కాస్త మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉత్త మైదా పిండినే వేసుకున్నాను. ఎంత పెద్దదైనా చెయ్యొచ్చు, కాకపోతే మనము ఓపికతో ఈ విధంగా ప్రెస్ చేస్తూ ఉంటే పేపర్ లాగా ఎంత పెద్దదైనా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే కూడా చాలా బాగుంటుంది. దీనికి కొబ్బరి పూర్ణం పోలీలనే కాకుండా మా పిల్లలైతే పేపర్ పోలీలని కూడా అంటారు. ఈ పేపర్ పోలీలైతే మా పిల్లలకు చాలా ఇష్టము. కొంతమంది అయితే పూరీ ప్రెస్సింగ్తో కూడా చేసుకుంటారు. పూరీ ప్రెస్సింగ్తో గాన ఇవి చేసినారంటే మరీ అంత పల్చగా రాదు, కాస్త మందంగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకోటి చూడండి, నేను మైదాపిండి ఉంట తీసుకొని చేత్తోనే వెడల్పుగా స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసుకొని కొబ్బరి పూర్ణం ఇందులో పెట్టుకొని ఈ విధంగా కూడా క్లోజ్ చేసుకోవచ్చు. పాలిథిన్ పేపర్ పైన ఒకసారి అలా చేసుకోవచ్చు. ఇలా చేత్తో కూడా చేసుకొని ఎక్స్ట్రా ఉండే పిండిని ఈ విధంగా తీసేయాలన్నమాట. తీసేసి దీన్ని కూడా ఉంటలాగా చేసుకునేసి ఇప్పుడు పాలిథిన్ కవర్ పైన పెట్టి మనము బాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఏది ఈజీగా ఉంటే అది ఫాలో అవ్వండి.
ఒకటి రెండు చేసేటప్పుడు సరిగా రాదేమో కానీ మిగతావి చైను చైను చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇట్లా మనకు చేస్తూ ఉంటే మనకే ఐడియాలు వస్తుంది, ఇలా చేస్తే బాగొస్తుందేమో, అలా చేస్తే బాగొస్తుందేమో అని. మైదా తీసుకున్న ప్రతిసారి అలాగే వంట చేసుకున్న ప్రతిసారి కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఆ చేతికి అద్దుకోవడం మర్చిపోకుండా చేసుకోవాలన్నమాట. అప్పుడే మైదా పిండి ఈజీగా మనకు స్ప్రెడ్ అవుతుంది. ఎంత పెద్దదైనా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ మీడియం సైజే చేస్తున్నాను. సైజ్ అయితే మన ఇష్టంగా మనమే చేసుకోవచ్చు అనమాట. చూడండి, చాలా బాగా వస్తుంది కదా. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ పెట్టుకుందాం. నాన్ స్టిక్ బాగా వేడయ్యాక స్టవ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకునేసి నాన్ స్టిక్లో ఒక హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక నాన్ స్టిక్ అంతా ఆ నెయ్యి అయ్యే విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక ఇందాక మనము రెడీ చేసి పెట్టుకున్న పోలీ ఒకటి వేసుకొని కాల్చుకుందాము. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు దీనిపైన కూడా ఒకసారి నెయ్యి రాస్తే బాగుంటుందన్నమాట. చాలామంది పోలీలు శనగపప్పుతోనే చేస్తారు. కానీ మనము ఏదైనా పండగలు జరిగినప్పుడు కొబ్బరికాయలు ఇంట్లో ఎక్కువ కొడుతూ ఉంటాం కదా, ఆ కొబ్బరికాయలు ఉన్నప్పుడు పోలీలు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇది నిల్వ కూడా మూడు రోజుల పాటు ఉంటుందన్నమాట. చపాతీ అయితే ఏ విధంగా కాల్చుకుంటామో ఆ విధంగానే ఒక్కొక్కటి కాల్చుకోవాలి. కాల్చుకున్నాక ఒకదానిపైన ఒకటి వేయకూడదనమాట. ప్లేట్లో పక్కపక్కనే పెట్టుకుంటూ రావాలి. ఒకదానిపైన ఒకటి వేశారంటే అవి ఒకదానికొకటి అతుక్కునేస్తాయి. అంతేకాకుండా పూర్తిగా చల్లారదు. మనము ఒక రెండు రోజులు పెట్టుకొని తినాలనుకుంటే పూర్తిగా చల్లారనిచ్చి మనము స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంతేకాకుండా మనం తినేటప్పుడు కూడా కాస్త వేడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొబ్బరి పోలీలు చేసేటప్పుడు బెల్లం వేస్తాం కదా, మీకు ఇంకా తీపి కావాలనిపిస్తే వేసుకోవచ్చు. తర్వాత ఈ కొబ్బరి పోలీలు తినేటప్పుడు మనకు కాంబినేషన్గా నెయ్యి ఉంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసి కాల్చాం కదా అని అనుకోకుండా తినేటప్పుడు కూడా నెయ్యి పెట్టుకొని అద్దుకొని తిన్నారంటే ఇక ఆ రుచి చెప్పాల్సిన పనే లేదనమాట, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొట్టమొదటిసారిగా ఈ వీడియో చూసేవారు కొత్తవారు ఎవరైనా ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి.